హుస్నాబాద్ నియోజకవర్గంలోని సైదాపూర్ మండలం గొడిశాల గ్రామంలో ఇటీవల మరణించిన ఆర్మీ జవాన్ నెల్లి రామకృష్ణ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు. అనంతరం వారి కుటుంబాన్ని పరామర్శించిన మంత్రి పొన్నం ప్రభాకర్.
రెండో రోజు ఒక రోజు ముందు కూడా ఇలా తల్లిదండ్రులతో అందరితో కూడా మాట్లాడడం జరిగింది. ఎలాంటి ఏమి ఇబ్బంది ఏమి ఏం చేయలేదు. రెండో రోజు ఒక రోజు ముందు కూడా ఇలా తల్లిదండ్రులతో అందరితో కూడా మాట్లాడడం జరిగింది. ఎలాంటి ఏమి ఇబ్బంది ఏమి ఏం చేయలేదు.
ఇంతకుముందు ఏం చెప్పిండు? ఎందుకు ఏం కారణం చెప్తాడు? ఏమన్నా నీకు తెలిసి ఏంది చెప్పు.
మీకేమైనా చెప్పిండా పోయేటప్పుడు? ఆమె మమ్మీ.
నాతో ఫోన్ మాట్లాడిండు కానీ తను మంచి సంతోషంగా మాట్లాడిండు నాతో. గురువారం రోజు నైట్ నాకు చేసి ఏ బాధ కొద్ది మాట్లాడలేదు సార్ నా కొడుకు నాతో.
ఏ నిర్ణయం అంత పెద్ద నిర్ణయం అంటే అది దీనికంటే పెద్ద నిర్ణయం ఉండే కదా. ఇంత నిర్ణయం తీసుకున్నాడంటే ఏదో ఒక బ్యాక్గ్రౌండ్ ఉండాలి కదా. నాకు అట్లా ఆయన కూడా మేము అడుగుతున్నాడు, కుటుంబ సభ్యులు వాతావరణం తెలుసుకోవడానికి వచ్చింది ఆయన కూడా.
నా కొడుకు
అంటే మనం అడిగే ముందు అట్లా
బంధం అయితే కాదు, వాడు ధైర్యం కల్లోడే.
మరి ఏమైంది?
మరి అదే ఎట్లా జరిగింది నాకు తెలియదు సార్.
ఇంతకుముందు ఏం చెప్పిండు? ఎందుకు ఏం కారణం చెప్తాడు? ఏమన్నా నీకు తెలిసి ఏంది చెప్పు.
ఏమైంది?
మీకేమైనా చెప్పిండా పోయేటప్పుడు?
నాకు ఏమి తెలియదు సార్.
ఆమె మమ్మీ.
నాతో ఫోన్ మాట్లాడిండు కానీ తను మంచి సంతోషంగా మాట్లాడిండు నాతో. గురువారం రోజు నైట్ నాకు చేసి ఏ బాధ కొద్ది మాట్లాడలేదు సార్ నా కొడుకు నాతో.
ఏ నిర్ణయం అంత పెద్ద నిర్ణయం అంటే అది దీనికంటే పెద్ద నిర్ణయం ఉండే కదా. ఇంత నిర్ణయం తీసుకున్నాడంటే ఏదో ఒక బ్యాక్గ్రౌండ్ ఉండాలి కదా అని అంటున్నా అట్లా.
నా కొడుకు అలాంటి వాడు కాదు సార్.
ఆయన కూడా మిమ్మల్ని అడుగుతాడు, కుటుంబ సభ్యులు వాతావరణం తెలుసుకోవడానికి వచ్చింది ఆయన కూడా. అంటే మనం అడిగే ముందు అట్లా
వాడిని అయితే పిరికి బంధం అయితే కాదు, వాడు ధైర్యం కల్లోడే.
మరి ఏమైంది?
మరి అదే ఎట్లా జరిగిందో నాకు తెలియదు సార్.